ఒక కమ్మని గీతంతో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
కష్టపు చెమట సుక్కల దారను.
పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చు.
ఈరోజు మీ ఎంతో విలువైన సమయాన్ని వెచ్చించి మా పాఠశాల కోసం 575 మార్కులతో మొదటి స్థానం, అలాగే 566 7 మార్కులతో రెండో స్థానం, 566 మార్కులతో మూడో స్థానం మేము సాధించాం. అలాగే ఒక ట్రిపుల్ IT seat కూడా వచ్చింది. నవోదయ ఇంటర్మీడియట్ సీట్స్ కూడా వచ్చాయి. వాస్తవానికి ఆ బెస్ట్ స్టూడెంట్స్ని కూడా ఈ ప్రోగ్రామ్కి గవర్నమెంట్ పిలవమన్నారు, కానీ వాళ్ళు ట్రిపుల్ ఐటీలో నవోదయలో వాళ్ళకి ఎవరికి పర్మిషన్ దొరకలేదు, కాబట్టి మేము పిలవలేకపోయాం. అలాగే మాకు గత సంవత్సరం ఈ పాఠశాల కోసం గౌరవ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు 10 లక్షలు తన స్వంత నిధులు వెచ్చించి మా మిడ్ డే మీల్ కోసం ఈ షెడ్ని ఆయన బహుకరించారు. గతంలో పేరెంట్స్ మీటింగ్కి శ్రీ శ్రీనివాసులు రెడ్డి గారు వచ్చారు. ఆయన చాలా ఇబ్బంది మాకు మిడ్ డే మీల్కి పిల్లలు ఎండలో తినటాన్ని గమనించి ఈ దీన్ని విరాళంగా మాకు ఇచ్చారు.
వాచ్మెన్ని DO గారితో మాట్లాడి ఖచ్చితంగా మేమందరము కార్పొరేటర్లు ఇద్దరున్నారు ఇక్కడ, మేమందరము దామచర్ల జనార్దన్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మీకు మంచి వాచ్మెన్ని ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా గ్రౌండ్ని మాత్రం రేపు లోకేష్ గారిని ఆహ్వానించే లోపలే, 100 రోజుల ప్రోగ్రాం చేసుకునే లోపలే ఈ గ్రౌండ్ని పూర్తి ప్రక్షాళన చేసి పిల్లలందరూ ఆడుకోవడానికి వీలుగా ఉండే విధంగా మట్టి తోలించడం కానీ, ప్రహరీ హైట్ లేపడం కానీ, చుట్టూ కాలువ కట్టించడం కానీ అన్నీ దామచర్ల జనార్దన్ దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా జనార్దన్ గారిని ఒప్పించి తొందరలోనే ఆ పనిని పూర్తి చేయిస్తామని చెప్తున్నాం.
తీసుకొచ్చారు సార్ దగ్గరికి. ఇక్కడున్న వాకర్స్ అందరం కలిసి లేకపోతే దీంట్లో ఉన్న డొనేషన్ తీసుకున్న వాళ్ళ దగ్గర ఒక ఫండ్ తీసుకొని మెయింటైన్ చేద్దామంటే సార్ అట్లా కుదర వద్దన్నారు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ చేద్దాం, బోర్డ్స్ చేద్దాం అన్న కూడా ఒప్పుకోలేదు. ఆయన ఏం సలహా ఇచ్చారంటే శాప్ వాళ్ళకి దీన్ని అటాచ్ చేద్దామన్నారు, స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి. మనం కూడా మదన్ గారు, నేను కానీ మేడం గారు కానీ మేము రేపు సార్ రాగానే కంపల్సరీ వెళ్ళి దీన్ని కూడా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి గ్రౌండ్ని మనం వాళ్ళకి అటాచ్ చేస్తే వాళ్ళు సేఫ్ గార్డ్ చేసుకుంటారు. అట్లనే వాచ్మెన్ కానీ దాన్ని కంట్రోల్ చేయటం కానీ అదొక సిస్టమేటిక్గా ఉంటుంది. కాబట్టి మదన్ గారికి కూడా మేము, మీరు కూడా ఒక రిటర్న్గా రిప్రజెంటేషన్ చేయండి మేడం, ఎమ్మెల్యే గారికి అడ్రస్ చేస్తూ మేము తీసుకెళ్ళి దాన్ని ఇమ్మీడియట్గా దాంతోపాటు దీన్ని కూడా శాప్ వాళ్ళ దాంట్లో ఎండార్స్ చేసేటట్టు ప్రయత్నం చేస్తాం కంపల్సరీ.
అందరూ అమ్మకు పూజ చేయటం అనేది చాలా మీ అదృష్టంగా భావించండి. తల్లి ఆది గురువు, తల్లి ఆది గురువు ఆశీస్సులు ఈరోజు మీరు తీసుకుంటున్నారు. పిల్లలందరూ తల్లి పాదాలకి పూలు సమర్పించి నమస్కారం చేసుకోవాల్సిందిగా. రాజేష్, రాజేష్ పూలు వేయి, పూలు వేస్తాను, పూలు వేయండి. కాదు, పాదాలకి, పాదాలకి వేయండి, పాదాల మీద పూలు వేయండి. అందరూ తల్లి పాదాలు పట్టుకొని నమస్కారం చేయండి.
కాళ్ళ మీద వేయాలి పూలు.
నమస్కారం, కిందకు వంగి నమస్కారం చేయండి. కిందకు వంగి, కిందకు వంగి నమస్కారం చేయండి. అందరూ తల్లికి నమస్కారం చేసుకోండి.
ఆర్య, పద, త్వరగా రెడీ అవ్వు.
No, this one only.
Thank you.
ఓకే. ముందుగా ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకి అందరూ కలిసి ఒకచోట ఆత్మీయ సమావేశం ఏర్పరచుకోవటం, ఇది మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా మంచిది అని అందరూ కూడా ఇక్కడ అనుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మేము ఈరోజు మా దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు PVR municipal corporation boys high స్కూల్కి, మున్సిపల్ హై స్కూల్కి విజిట్ చేశాము. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరి మొహంలో చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులు అయితే చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ కూడా తల్లివందనం పడింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద పుస్తకాలు అయితేనేటి, డ్రెస్ అయితేనేమి, షూస్ అయితేనేమి, బ్యాగ్స్ అయితేనేమి చాలా క్వాలిటీగా కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ఇవ్వటం చాలా సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. అంతేకాకుండా మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజనం సన్న బియ్యంతో పోషక విలువలు ఉన్న ఆహారాన్ని ఏర్పాటు చేయటం వల్ల తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా 1 కిలోమీటర్ దూరం నుంచి వచ్చే వాళ్ళకు కూడా 6,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సూచనతో ప్రభుత్వం ముందుకెళ్ళటం కూడా సంతోషంగా వ్యక్తపరిచారు. ఈ విధంగా అన్నీ చేస్తూ నారా లోకేష్ గారు ఈ విద్యా సంస్థలని బలోపేతం చేయడంలో ముందడుగేయటం చాలా సంతోషంగా ఉందని అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా నారా లోకేష్ గారు మన ప్రభుత్వ పాఠశాలలకి ఈ విధంగా అభివృద్ధి చేయటానికి సహకరిస్తున్నందుకు కానీ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పోస్ట్ కార్డు ద్వారా, గ్రీటింగ్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలని మేము ప్రిన్సిపాల్ వీళ్ళందరినీ కోరడం జరిగింది. అందరూ కూడా ఖచ్చితంగా లోకేష్ గారికి మేము అందరం శుభాకాంక్షలు తెలియజేయాలండి. ఖచ్చితంగా మేము అందరం కూడా పోస్ట్ కార్డు ద్వారా విషెస్ తెలియజేస్తామని తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వారిద్దరు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని వారు ఒక రూపకల్పన చేసి రాష్ట్రమంతా కూడా దీన్ని నిర్వహిస్తూ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేస్తున్నందుకు ఇక్కడ ఒంగోలు శాసనసభ్యులు మా గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మా పట్టణ అధ్యక్షులు కానీ మేము కానీ మేమందరం కూడా స్కూల్స్లో అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని పేరెంట్స్ టీచర్స్కి ఇద్దరికి కూడా ఒక మంచి అవగాహన కలిగే కార్యక్రమాన్ని మేమందరం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ యొక్క సొంత సంస్థ ద్వారా పెట్టి ఒక చారిటబుల్ ట్రస్ట్ లాగా పెట్టి ఈ పేద విద్యార్థులకు కూడా వాళ్ళు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ పిల్లలిద్దరూ ఎంతో ఉత్సాహంగా దామచర్ల జనార్దన్ గారి చారిటబుల్ ట్రస్ట్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ కింద వారందరూ కూడా పుస్తకాలు కానీ వారికి కావాల్సిన సామాగ్రి ఈ చదువుకు సంబంధించినవన్నీ కూడా వాళ్ళు విరాళాలుగా అందజేస్తూ వారి యొక్క భవిష్యత్తు బాగుండాలన్న ఆకాంక్షతోటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి కూడా మరొకసారి ఇవాళ ఈ పేరెంట్స్ టీచర్స్ డే సందర్భంగా మా అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ముఖ్యంగా ఈరోజు ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది జరగడం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే తల్లిదండ్రులకి, విద్యార్థులకి, మన ఉపాధ్యాయులకి మధ్య ఒక అనుబంధం ఉండాలి అని ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఇది చాలా బాగా మంచి కార్యక్రమం అండి. ఎందుకంటే ఎప్పుడు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను కలవడం అనేది జరగదు ఎక్కడ కూడా, చాలా తక్కువ. కానీ ఇట్లాంటి కార్యక్రమం ప్రోగ్రాం వల్ల విద్యార్థులు, తల్లిదండ్రులు, మన ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి వాళ్ళకున్న పిల్లల్లో ఉన్న లోపాలు కానివ్వండి, ఏదన్నా తెలుసుకోవటము, మన ఉపాధ్యాయులు వాళ్ళకి సహకరించడం, తల్లిదండ్రులు సహకరించడం చాలా గొప్ప కార్యక్రమాన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రవేశపెట్టారు. అదేవిధంగా ప్రతి తల్లిదండ్రి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చదువు చెప్పించడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వం ఒక్కరికే చదువు చెప్పించింది, కానీ కొరవ పిల్లలు బాధపడకూడదు, ఆ తల్లిదండ్రులు బాధపడకూడదు, ఎంతమందిని అంతమంది చదువు చెప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాటను నెరవేర్చుకున్న ఘనత మన నారా లోకేష్ బాబు గారికే దక్కిందండి. అదేవిధంగా మన దామచర్ల జనార్దన్ గారు కూడా ఎంతో సహకరిస్తూ మన జిల్లాలోని ఇట్లాంటి స్కూల్స్ అన్నిటిని కూడా ఆయన చాలా మంచి సూచనలు ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళ ఇద్దరు పాపలు పిల్లలు కూడా ఉచిత విద్య ఒక చదివిస్తూ ట్రస్ట్ పెట్టి చదివిస్తున్నారు అంటే ఆయనకు కూడా మా ధన్యవాదాలండి. ఇటువంటి మంచి కార్యక్రమం పెట్టినందుకు కూడా ధన్యవాదాలు.
మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం నిర్ణయించిన షెడ్యూల్ మేరకు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అత్యంత దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ బండారు మదన్ గారు, మన గౌరవ కార్పొరేటర్ శ్రీమతి శైలజ గారు, శాండిల్య గారు, రాంబాబు గారు హాజరయ్యారు. వాళ్ళు పూర్వ విద్యార్థులు కూడా కావడం కాకతాళీయమే అయినప్పటికీ వారు మా సమస్యలన్నీ కూడా తెలుసుకున్నారు. అలాగే మా పాఠశాలకు అనేక నగదు బహుమతులన్నీ ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏదైతే ఆశయం మేరకు కార్పొరేట్ విద్యను అత్యంత సామాన్యుడి సన్నిధికి చేర్చాలని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందో ఆ ఆశయ సాధనలో భాగంగా మా వంతు కర్తవ్యం మేము చేసి మరలా మా పునరంకితమయ్యి ప్రభుత్వ ఆశయాన్ని నెరవేరుస్తామని మేము హామీ ఇస్తున్నాం. ఇది మరింత అంకిత భావంతో మేము పనిచేయడానికి దోహదం అవుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పురిటి నొప్పుల
పక్కర పక్కర పక్కర.
పూజ నీ పాదాలకు సాష్టాంగ.